అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు అమరావతి హెంస్ అండ్ బిల్డర్స్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి సార్ ఇది ఒక జీపీ లేఅవుట్ అండి జీపీ లేఅవుట్ ఇది మనం ఎబ్రీపట్నం కాని కేతనకొండ వెళ్ళేటప్పుడు కేతనకొండ విలేజ్లోనే ఉంటుంది హైదరాబాద్ రోడ్ అనమాట ఇది హైదరాబాద్ రోడ్డు కంచకి చర్లకు బిఫోర్ వస్తుంది పరిటాల కంచకి ముందే ఉంటుంది ఓకే అయితే ఇది స్పోర్ట్స్ సిటీకి పక్కనే ఉంటుంది ఇది పరి పరిటాలలో మనకి పరిటాల మూలపాడులో మీకు స్పోర్ట్ సిటీ వస్తుంది ఐకానిక్ బ్రిడ్జ్ కూడా ఇక్కడ మీకు పరిటాల ఇచ్చాడు అనమాట రెండింటికి దగ్గరలో ఉండే వెంచర్ ఇది జీపీ లేఅవుట్ చుట్టూ చూశారు కదా స్టోరింగ్ చేస్తుంది చాలా బాగుంటుంది ఇది వచ్చేసి మీకు నూట ఇరవై గజాల నుంచి రెండు వందల యాభై గజాల వరకు ఉంది ప్లాటింగ్ సైజు నార్త్ ఈస్ట్ అవైలబుల్ ఉన్నాయి ఈస్ట్ ఫేస్లు ఎక్కువ ఉన్నాయి వెస్ట్లు కొన్ని ఉన్నాయండి ఓకేపోతే దీని ప్రైజ్ వచ్చేసి గజం వచ్చేసి మీకు పన్నెండు వేలండి పన్నెండు వేల రూపాయలు జీపీ లేవు కేతన పండుగకి ఆనుకొని ఉంటుంది అది విలేజే అది లేవుట్టు ఇదిగోండి అది విలేజ్ కనిపిస్తుంది కదా ఇదంతా విలేజ్ ఇదంతా విలేజే జస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ చాలా బాగుంటుంది ప్లాటింగ్ అయిపోయింది రోడ్డింగ్ కూడా అయిపోయిందండి కొనిపెట్టుకుంటే ఇలా మంచి రేట్ వస్తుంది ఎందుకంటే రాజధానికి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ అట్లానే ఉంటుంది ఓన్లీ ఫైవ్ కిలోమీటర్స్ అంటే కేతన కొండ ఎబ్రిపట్నం కాని వెళ్ళిన పట్ల మీకు ఇటువైపు మన ఇది ఉంది కదా కేబుల్ బ్రిడ్జి పడిందంటే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మనం ఫైవ్ టెన్ మినిట్సే పడుతుంది రాజధానిలోకి ఓకే రేటు కన్స్ట్రక్షను చాలా బాగుంటుంది వెంచర్ కూడా చాలా బాగుంటుంది జీపీ లేఅవుట్ ఇది మొత్తం ఒక మూడు ఎకరాలు లేఅవుట్ అండి మూడు ఎకరాలు లేఅవుట్ చూశారు కదా దీనికి ఇంకా ఎక్స్టెన్షన్ కూడా వస్తుంది చాలా పెద్ద వెంచర్ వస్తుంది ఇప్పుడైతే జీపీ లేఅవుట్లో మనం కొన్ని కొని చక్కగా ఇన్వెస్ట్మెంట్ దగ్గర పెట్టుకుంటే మాత్రం సూపర్గా లాభం వస్తుంది ఎందుకంటే ప్రైమ్ లొకేషన్లో ఉంది రాజధాని పక్కన ఉంటుంది సుట్టూత్ ఫెన్సింగ్ కూడా వేసి ఉంది ఓకే చూశారు కదా సుట్టూత్ ఫెన్సింగ్ ఇది మళ్ళీ చూపిస్తాను ఇది ఫెన్సింగ్ ఈ రోడ్డు పోస్తున్నారు మట్టి రోడ్డు ఈ ప్లాటింగ్ చూశారు కదా ఈ ప్లాటింగ్ చేస్తున్నాం పన్నెండు వేల రూపాయలు మాత్రమే జీపీ లేఅవుట్లో ఇది ఇబ్రీపట్నం నుండి హైదరాబాద్ రోడ్లో మో మూలపాడు తర్వాత కేతనకొండ నెక్స్ట్ వచ్చేది పరిటాల ఓకే కనుక రాజధానికి చాలా అతి సమీపంలో ప్లాట్లు అంటే ఇదే ఉన్నది మంచిగా చాలా తక్కువ రేట్ అనుకోవాలి ఎందుకనంటే పన్నెండు వేల రూపాయలు ఈ ఏరియాలో లేవు అది రాజధాని పక్కనే అయితే లేవు చాలా మంచి ప్రైమ్ లొకేషను ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా లేదంటే ఇల్లు కట్టుకోవాలనుకున్నా పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ సంప్రదించండి మేము సైట్ విజిట్ చూపించి నచ్చితే మీరు కొనుక్కోవచ్చు థ్యాంక్ యూ వెరీ మచ్